భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావాలన్నారు మంత్రి సవిత. పెట్టుబడులు వస్తే ఆ ప్రాంతం ఆర్థికంగా అభివృద్ధి చెందడంతో పాటు ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. సీఎం చంద్రబాబు దేశ విదేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నారని అన్నారు. గత పాలకులు రాష్ట్రాన్ని ఐదేళ్లు భ్రష్టు పట్టించారన్నారు. ఎన్నికల్లో చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్న మంత్రి సవితతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
విశాఖలో పెట్టుబడుల వెల్లువ మొదలైంది. సిఐఐ సమ్మిట్ ద్వారా లక్షలాది రూపాయలు విశాఖలో పెట్టుబడి పెట్టేందుకు, ఏపీలో పెట్టుబడి పెట్టేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా ప్రముఖులంతా కూడా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే విశాఖలో రెండు రోజుల పాటు జరిగేటటువంటి సిఐఐ ఏదైతే పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉందో సమ్మిట్కి సంబంధించి ఇప్పటికే అతిరథ మహారథులంతా కూడా హాజరయ్యారు. మరికొద్దిసేపట్లోనే సమ్మిట్ కూడా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా కేంద్ర రాష్ట్ర మంత్రులు కూడా విశాఖకైతే విచ్చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే ఒక కోలాహలమైనటువంటి వాతావరణం అయితే విశాఖలో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పెద్ద ఎత్తున కూడా లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇటు ఆంధ్రప్రదేశ్ వైపు అయితే మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుస పెట్టుబడులన్నీ కూడా ఆంధ్ర వైపు అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో మనతో పాటు బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్తే. ఈ ఏంటి చెప్పండి, ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు ఆంధ్ర వైపు మొగ్గు చూపుతున్నాయి, దీన్ని ఎట్లా చూసుకోవచ్చు అంటారు?
చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజన్. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఏ పరిశ్రమ చూసినా గతంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పనిచేసినప్పుడే పరిశ్రమ సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్ గారు దేశ విదేశాలు తిరిగి ఒక పక్క ముఖ్యమంత్రి గారు, మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, IT శాఖ మంత్రి గారు దేశ విదేశాలు తిరిగి ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. నిజంగా ఒక పక్క మొన్నటి రోజు మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్గా సక్సెస్ చేసాం. ఒక పక్క సంక్షేమ పథకాలతో పాటు ఉపాధి చూపించాలి, సంపద సృష్టిస్తే తప్ప ఈ రాష్ట్ర భావితరాల భవిష్యత్తు బాగుండాలి అంటే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వస్తానే ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న విషయాన్ని గ్రహించిన వ్యక్తి, విజనరీ వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కొంతమంది ఈ రాష్ట్రానికి పట్టిన శని గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. మళ్ళీ కూడా పెట్టుబడిదారులు కావచ్చు, మనం చేస్తున్న అభివృద్ధి పైన కావచ్చు విషయం కక్కుతున్నారు. కొన్ని లెటర్లు కూడా రాశారు మీరు పెట్టుబడులు పెట్టద్దండి అని. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇండస్ట్రీస్ గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, ఈరోజు ఒక పరిశ్రమ వస్తే ఆ ప్రాంతంతో పాటు మన అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది, ఉపాధి దొరుకుతుందని తెలిసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని కన్విన్స్ చేసి రండి మా రాష్ట్రానికి అని చెప్పి దేశ విదేశాలు వీధి వీధి తిరిగి ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చారు. ఈరోజు పరిశ్రమల పండగ ఈరోజు వైజాగ్ సమ్మిట్లో జరుగుతుంది. సుమారుగా నాలుగు వందల పది కంపెనీలతో ఈరోజు ఎంఓయూ జరుగుతోంది. పది లక్షల కోట్లు. ఒక పక్క గూగుల్ డేటా సెంటర్, మరి అనేక పరిశ్రమలు, కియా ఇంటర్నేషనల్ పరిశ్రమలు సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. పరిశ్రమ సృష్టికర్త చంద్రబాబు నాయుడే, అభివృద్ధి సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారే, అపర భగీరథుడుగా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మేము ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం, దానితో పాటు ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
అలాగే చెప్పండి, గత ప్రభుత్వంలో వెళ్ళిపోయినటువంటి సంస్థలన్నీ కూడా మరలా తిరిగి వస్తున్నాయి ఏపీ వైపు, దీన్ని ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా అదే బ్రాండ్, అదే నమ్మకం. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి, అందులో అనుమానం లేదు. మరి ఈరోజు అన్ని శాఖలు, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా, మా టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సుమారుగా ఆరు ఎంఓయూలు చేసుకుంటున్నాం. మరి సుమారుగా ఎనిమిది వేల మందికి పెట్టుబడులు కూడా పెట్టిపోతున్నారు. ఎనిమిది ఎనిమిది వేల మందికి ఉపాధి చూపించిపోతున్నాం. సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్లు మా డిపార్ట్మెంట్ ద్వారా కూడా అందజేస్తున్నాం. మా డిపార్ట్మెంట్ ద్వారా కూడా పెట్టుబడులు పెడుతున్నారు.
అసలు ఎందుకు వెళ్ళిపోయింది గతంలోనూ ఆ సంస్థలన్నీ కూడా ఎందుకు వెళ్ళిపోయి చూసుకుంటే గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ కావచ్చు, మిగతా అన్ని.
ఏది ఉంది సార్? ఏది చేశారో చెప్పండి. దోచుకోవడం, దాచుకోవడం, కల్తీ మందు, కల్తీ నెయ్యి, బాబాయ్ రపరప నరకటం, ఏం చేశారో బ్రదరందరికీ తెలుసు. మరి ఈరోజు మేము కూడా అదే చెప్పాం, రండి మీరు కూడా ఏదైనా పరిశ్రమలు తీసుకురండి, పెట్టుబడులు తీసుకురండి, ఆహ్వానిస్తున్నాం. మీ సూచనలు సలహాలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు మంచి సలహా ఇస్తే మేము తీసుకుంటాం.
మొత్తం మీద చూసుకుంటే పెద్ద ఎత్తున కూడా రాష్ట్రం వైపు పెట్టుబడులు మొగ్గు చూపుతున్నాయంటూ కూడా ఆ బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో వెళ్ళిపోయినటువంటి సంస్థలన్నీ కూడా మరలా తిరిగి వస్తున్నాయని చంద్రబాబు అంటే ఒక విజన్ అంటూ కూడా మంత్రి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.